Ammu family vlogs. చిత్రాన్నం అయితే వేస్తున్నా. రాత్రి అన్నం ఉంది, అందుకని చిత్రాన్నానికి అయితే తిరువాత కూడా పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిగడ్డ, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ వేసేసిన. ఇట్లా వేసి చేసుకుంటే నైట్ అన్నం చాలా టేస్ట్ ఉంటుంది చిత్రాన్నము. ఇదైతే ఉల్లిగడ్డ వేసి చేసినాను, టమోటా అన్నీ వేసి చేసేసిన, అలా పచ్చి కరివేపాకు అన్నీ వేసేసిన. తర్వాత కూడా బాగా కాగిపోయింది. ఇంక ఇప్పుడైతే ముందుగానే అన్నం అయితే పొడి పొడి వేసేసిన. ఇప్పుడైతే దీంట్లోకి వేసేస్తున్నా. ఇప్పుడైతే ఇది బాగా కలిపేస్తా. ఉప్పు వేయడం మర్చిపోయినా, ఉప్పు కూడా వేసేస్తా.
నిమ్మకాయ పిండుకో.
నిమ్మకాయ పిండుకోవచ్చు. ఉప్పు తగినంత. రాత్రి అన్నం ఉంటే వేస్ట్ చేయకుండా, లేదా పొద్దునన్నం ఉన్న నైట్కి ఎక్కువ ఉందంటే ఇట్లా కలిపేసుకున్నా అంటే నైట్కి కూడా బాగుంటుంది. ఇట్లా మొత్తం అయితే కలిపేస్తా.
ఇలా బాగా కలిపేసుకోవాలి.
ఇట్లయితే చిత్రాన్నం రాత్రి అన్నం ఉంది కదా, ఇట్లా కలిపేసి ఒక 2 నిమిషాలు బాగా వేడి చేసుకున్నామంటే చిత్రాన్నం కూడా రెడీ అయిపోతుంది. ఇంకా మధ్యాహ్నానికి అయితే అన్నం కూడా చేయాలి. ఇంకా ఇక్కడైతే బియ్యం కూడా చెరిగేసి పట్టేసినాను. అన్నం తిన్న తర్వాత ఇట్లా ఒక 2 నిమిషాలు అయితే వేడి చేసేస్తా. ఇంకా 2 నిమిషాలు అయితే చిత్రాన్నం అయితే అంత బాగా అన్నానికి పట్టేలాగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ కలిపేసి పెట్టేసినాను. ఇంక ఇదైతే ఒక 2 నిమిషాలు అయితే వేడి చేసేసుకుంటే అయిపోతుంది చిత్రాన్నం. ఇప్పుడైతే చిత్రాన్నం కూడా రెడీ అయిపోయింది, వేడిగా ఉంది అన్నం కూడా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ కూడా ఒక నిమిషం పెద్ద మంట మీద పెట్టేసి ఇంకా బంద్ చేసేసిన. వేడి వేడిగా చిత్రాన్నం. దీంట్లోకి అయితే కాంబినేషన్ బుడ్డల కారం ఉంది. బుడ్డల కారం చిత్రాన్నం చాలా టేస్ట్ ఉంటుంది.
ఎల్లిపాయ కారం కూడా ఉంది.
ఎల్లిపాయ కారం కూడా ఉంది. ఇంకా మామిడికాయ చట్నీ అయితే అదిరిపోతుంది, ఇంకా అన్నిటికంటే సూపర్. పిల్లలైతే ఎల్లిపాయ కారం, బుడ్డల కారం తినకుండా ఇట్లా ఉత్తదైనా తినిపించచ్చు, ఎందుకంటే దీంట్లోనే పచ్చిమిర్చి అన్నీ వేసేసినాం కదా. ఇప్పుడు మా పాపకు కూడా వేసి అమ్మ అనింది. ఇట్లా మా పాపకైతే ఇట్లా ఉండి దీంట్లోకి మామిడికాయ చట్నీ ఉంటే ఇట్లా కాంబినేషన్ చిత్రాన్నం మామిడికాయ చట్నీ మా పాప ఫేవరెట్ అనమాట. నేనైతే ఒక ముద్ద అయితే టేస్ట్ చేసేస్తాను, ఎందుకంటే నోరు ఊరిపోతుంది ఇట్లా చిత్రాన్నం చూస్తుంటే.
చిత్రాన్నం అయితే అద్దరిపోయింది. మా పాప కూడా తినేస్తుంది. ఇప్పుడైతే అన్నానికి పెట్టేసిన, బియ్యం కడిగేసి బాగా 2 సార్లు పెట్టేసిన. పొద్దునైతే టిఫిన్ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కూడా వెలిగించేస్తా. అలాగే ఇవతలైతే పుండుకూర చట్నీ పెట్టేస్తా. పుండుకూర ఒలిసేసినాను, కొన్ని పచ్చిమిరపకాయలు ఒలిసేసి పుండుకూర చట్నీ ఈరోజు వేడన్నం. ఇప్పుడైతే పుండుకూర కడిగేసి పెట్టేసిన. అలాగే ఇతలైతే బాగా పెట్టేస్తున్నా చట్నీకి. కొద్దిగా ఆయిల్, అలాగే జీలకర్ర ఆవాలు, పుండుకూర అయితే ఇక్కడ పెట్టేసిన. అలాగే ఉల్లిగడ్డ కూడా తీసుకుంటా. అలాగే ఉల్లిగడ్డ కూడా తీసుకున్నా. ఇప్పుడైతే పుండుకూర కడిగి పెడుతున్నాను. ఒకసారి అయితే ఇంకొకసారి కడిగేసి అలాగే పుండుకూర అయితే వేసేసినాను కడిగేసి. ఒక ఉల్లిగడ్డ కూడా వేసేస్తా. పప్పు లేకుండా చట్నీ అయినా బాగా టేస్ట్ ఉంటుంది, అందుకు ఈరోజు పుండుకూర చట్నీ వేస్తున్నా. అలాగే ఉల్లిగడ్డ ఒకసారి అయితే కలిపేస్తా. అలాగే ఇతలైతే అన్నం కూడా ఉడకబట్టింది, ఒకసారి కలిపేస్తాను. జీలకర్ర ఆవాలు వేసేసిన. ఇట్లా వేసేసి రోట్లో దంచితే చాలా టేస్ట్ ఉంటుంది. ఇదైతే కొంచెం మగ్గిన తర్వాత ఒక 2 టమోటా కూడా వేసేస్తా. గుడ్డలు లేకుండా వేస్తున్నా నేను, కారం ఉండదు ఏముండదు, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తినొచ్చు.
ఇదైతే కలిపేసినాను. కలిపేసి పెట్టేసిన. ఒక 2 చిన్న టమోటా తీసుకొని కట్ చేసేస్తా.
అమ్మా 10 రూపాయలు బొమ్మరావా?
వా,
10 రూపాయలు.
ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గిపోయింది పుండుకూర. ఇంక ఇప్పుడైతే టమోటా కూడా వేసేస్తున్నా. టమోటా అలాగే కొంచెం సాల్ట్, ఎందుకంటే తొందరగా మగ్గిపోతే సాల్ట్ వేసుకుంటే. ఇదైతే ఒకసారి కలిపేస్తా. అన్నం కూడా ఉడకపెట్టేసింది.
అమ్మ పేపర్ ఇవ్వా మమ్మీ, పేపర్ ఇవ్వ ప్లీజ్ మమ్మా.
ఇదైతే సిమ్లో పెట్టి బాగా మగ్గించుకోవాలి. బాగా 10 నిమిషాలు. అలాగే అన్నం కూడా ఉడుకుతుంది.
పేపర్
ఇస్తానా అన్నం అయితే ఉడకబట్టింది, అన్నం కూడా ఉడకాలి. దీని మీద మూత వేసేసి ఒక 10 నిమిషాలు అయితే బాగా ఉడికించుకోవాలి పుండుకూర చట్నీకి.
పేపర్ అయితేనే కవర్ అయితే ఇది ఇట్లా పెడతావా పోతావా?
దీంట్లోనే మెంతం కూర కూడా వేసేసిన పుండుకూరలోనే.
ఇట్లా పెడతా, ఇట్లా పెడతా.
అన్నం అయితే ఉంచేసిన, అన్నం కూడా ఇట్లా మగ్గబెట్టేసినాను. ఒకసారి అయితే 10 నిమిషాలు అయిపోయింది కదా, ఒకసారి పుండుకూర కలిపేద్దాము. ఇదైతే ఇంకా ఒక 10 నిమిషాలు, ఎందుకంటే పెద్ద మంట మీద పెట్టకూడదు పుండుకూర, సిమ్లో పెట్టి మగ్గించుకున్నామంటే బాగా టేస్ట్ ఉంటుంది. పెద్ద మంట మీద పెట్టేసినామంటే మాడిపోతుంది. అందుకు నీళ్ళైనా పోసి ఉడకబెట్టుకొని పప్పు గుత్తితో రేముకోవచ్చు, చాలా టేస్ట్ ఉంటుంది అట్లా కూడా. ఇంకా నేనైతే ఇట్లా చేస్తున్నా. ఇంకా 10 నిమిషాలు అయితే మనకి పుండుకూర అయితే ఉడుకుతుంది. ఒకసారి అయితే పుండుకూర చూసేద్దాము, బాగా మగ్గిపోయి ఉంటుంది. పుండుకూర అయితే బాగా మగ్గిపోయి మెత్తగా అయిపోయింది. ఇంకా తిరువాత కూడా అవసరం లేదు, అంత టేస్ట్ ఉంటుంది ఇదైతే. ఇప్పుడైతే బంద్ చేసేసా. చల్లగా అయిన తర్వాత రోట్లో నూరేస్తాను.
మమ్మలమ్మ అంగటికి పోయి వచ్చేసింది. అమ్మ నాకు ఈరోజు ఒక స్వీట్ చేయాలమ్మా అని అడిగింది. సర్లే అని చెప్పిన. పోయి ఏమేమి తెచ్చుకున్నా, బాదం అలాగే యాలకులు కేసరి బాదకని తీసుకొచ్చింది. కేసరి చేయాలంట మా పాపకి. బొంబాయి రవ్వతో అయితే నేను కేసరి చేస్తున్నాను. అలాగే ఇక్కడ పాల ప్యాకెట్ కూడా ఉంది. పాలు అయితే స్టవ్ వేడి చేసి పక్క పెట్టేస్తా ఫస్ట్. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసిన. అలాగే పాల ప్యాకెట్ ఇప్పుడైతే పాలు వేడి చేసేస్తా. పాలు అయితే బాగా వేడి అయిపోయినాయి. పాలు దించేసిన. అలాగే ఇప్పుడైతే నెయ్యి వేస్తున్నా. నెయ్యి అయితే కొంచెం వేడి అయితే బాదం గోడంబి ఏం చేస్తాను. ఇవైతే కొంచెం దూరగా ఏం చేస్తాను. అలాగే ఏం చేసి దీంట్లోనే ఉప్మా బొంబాయి రవ్వ కూడా ఏం చేస్తాను. జీడిపప్పు అయితే ఏం చేసినాను. ఇప్పుడైతే దీంట్లోనే ఈ నెయ్యిలోనే దూరగా ఏం చేస్తాను. ఉప్మా ఓ వస్తాగు. ఇప్పుడైతే నేను రవ్వ తీసేస్తా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తున్నా. బొంబాయి రవ్వ అయితే మా రవ్వ తీసి పక్క పెట్టేసిన. ఇప్పుడైతే రవ్వ పక్క పెట్టేసిన. అలాగే ఎసురు అయితే పోస్తున్నా. ఇంకో కొన్ని పోస్తా, ఎందుకంటే బొమ్మ రవ్వ కదా, కేసరి కూడా దండిగా అయితే చక్కెర వల్ల వేసే లోపల, అందుకని ఇంకో కొన్ని నీళ్ళు పోసేస్తా. ఇప్పుడైతే ఎసురు ఉడకాలి బాగా. ఎసురు అయితే బాగా ఉడుకుతుంది. ఇప్పుడైతే రవ్వ వేస్తున్నా. మనం వేస్తూ కలుపుకోవాలి, లేకుంటే గడ్డ కట్టిపోతుంది.
అది కలుపుతూనే ఉన్నా గడ్డ కట్టేస్తున్నా. అలాగే
చెప్పదునే.
ఆయే అలాగే ఇప్పుడైతే చక్కెర వేస్తున్నాను.
వస్తున్నానే, నీకోసం వస్తున్నానే.
నీకు పెట్టకుండా తింటున్నానే.
చేస్తారా?
కేసరి వేస్తున్నా.
చేసుకొని కలర్ కొంచెం.
అలాగే చక్కెర అయితే వేసేసిన, మొత్తం కలిపేసినాను. కలిసేలాగా ఇట్లా దగ్గర నుండి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే గడ్డ కడుతుంది కదా. ఇంక ఇప్పుడైతే పాలు కూడా పోసేస్తున్నాను. పాలు కూడా వేసేసిన. కేసర్ అంటేనే పాలు వేస్తేనే దాని టేస్ట్. పాలు పచ్చి పాలు వేయకూడదు, కాంచుకొని వేసుకుంటే టేస్ట్ ఉంటుంది. మనకి ఇంకా నెయ్యి కావాలంటే నెయ్యి దండిగా వేసుకోవచ్చు, ఎందుకంటే పిల్లలు కొందరు ఇష్టపడతారు, కొందరు ఇష్టపడరు. నాకైతే నెయ్యి చాలా ఇష్టం, కానీ మా పిల్లలు అయితే నెయ్యి తినరు. అందుకని వాళ్ళ కోసమైనా ఆ నెయ్యి తక్కువ వేసేసి చేస్తున్నాను. మనం చక్కెర తక్కువైందనుకో కొంచెం చూసి కూడా వేసుకోవచ్చు చక్కెర. నేనైతే కరెక్ట్ చూసి వేసేసినాను. నిదానంగా ఓపికతో వేసుకోవాలి కేసర, లేదంటే దంచేస్తాను. దంచలేదు యాలక్ బుడ్డలు దంచుతా. అయితే బాగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఫుడ్ కలర్ వేస్తున్నా. వేసేసి బాగా ఒకసారి కలిపేస్తా. బాగా ఇట్లా కేసరికి కలిసేలాగా మొత్తం కలిపేస్తాను. మనం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేనైతే కొంచెమే వేసేసినాను. ఇప్పుడైతే యాలకుల పొడి అన్నీ వేసేసి ఒకసారి కలిపేస్తా. ఇంకా ముందుగా వేయించి పెట్టుకున్న గోడంబి వేసేస్తాను. కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ కూడా బంద్ చేసేసిన. అలాగే పుండుకూర చట్నీ కూడా మిక్సీ అంటే రోట్లో నూరేసిన ఇట్లా. ఇంకా తిరువాత గిరువాత ఏనో వేడి వేడి అన్నం గోంగూర చట్నీ సూపర్ ఉంటుంది.
వంటలు అయితే అన్నీ అయిపోయినాయి. ఒకసారి అయితే చూద్దాం రండి.
మంచి.
వేడి వేడి అన్నం, కేసరాబాద కేసర, అలాగే పుండుకూర చట్నీ.
వస్తుంది. మా అమ్మ వేరే ఛానల్
ఈరోజు ఇవేనండి మధ్యాహ్నం స్పెషల్ వంటలు అయితే. మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.